Election commission of India guidelines కు అనుగుణంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల ప్రకారం ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని చర్యలు చేపట్టామని నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి చిన్న ఓబ్లేసు తెలిపారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండల తహసీల్దార్ కార్యాలయంలో ఆయన N3 news తో మాట్లాడారు. 2019లో ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాదాపుగా 2024 ఎన్నికలకు అవే నిబంధనలు ఈసీఐ నిర్ణయించిందని చెప్పారు. అయితే పోస్టల్ బ్యాలెట్ ను ఫెసిలిటేషన్ సెంటర్లో మాత్రమే వినియోగించాలని తెలిపారు. అభ్యర్థులకు అవసరమైన వెహికల్, మైక్ తదితర అన్ని వసతులను సువిధ యాప్ ద్వారా ఆన్లైన్లో మంజూరు చేయడం జరుగుతుందని ఆర్వో చెప్పారు. నియోజకవర్గంలో మొత్తం 254 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వాటిలో 55 కేంద్రాలను సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించడం జరిగిందని చెప్పారు. 2,30,615 మంది ఓటర్లు ఉండగా వీరిలో 85 ఏళ్ల పైబడిన వారికి హోం ఓటింగ్ అవకాశాన్ని ఈసీఐ కల్పించిందని చెప్పారు. ఎన్నికల నియమావళి అమలు చేసేందుకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి ఎంసీసీ పటిష్టంగా అమలు చేస్తున్నామని ఓబులేసు చెప్పారు.
119 Sarvepalli assembly constituency, 23 Tirupati parliamentary constituency కింద నేను ఏఆర్ఓగా అపాయింట్ అయ్యాను. ఈ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో 284 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో 55 పోలింగ్ స్టేషన్లు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లుగా గుర్తించడమైంది. ఓటర్స్ 284 పోలింగ్ స్టేషన్లో 2,30,615 మంది ఉన్నారు. ఈ 284 పోలింగ్ స్టేషన్లో కూడా ఏఎంఎఫ్ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ సౌకర్యాలు అన్నీ 100% కల్పించడం జరిగింది. ఆ పోలింగ్ స్టేషన్లలో polling station number by AC number, BLO వాళ్ళ కాంటాక్ట్ నంబర్ వివరాలు కూడా వేయడం జరిగింది. కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం ప్రతి పోలింగ్ స్టేషన్లో ఈ సౌకర్యాలు ఉండేటట్లుగా చూసుకున్నాము. నిన్న మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎన్నికల అధికారి ముత్తుకూరులో కూడా ఒకే చోట 10 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి కాబట్టి ఏ విధమైన ఏర్పాట్లు చేశారు అని పర్యవేక్షించడానికి రావడం జరిగింది. చూశారు, సంతృప్తి వ్యక్తం చేశారు. అంటే 10 పోలింగ్ స్టేషన్ 6 కంటే పైన పోలింగ్ స్టేషన్లు ఉన్న చోట ఓటర్స్ అసిస్టెంట్ బూత్ ఏర్పాటు చేయమన్నారు. అవి కూడా ఆ విధంగా ఎక్కడైతే నంబర్స్ ఉన్నాయో ఆ అన్ని చోట్లలో కూడా ఓటర్స్ అసిస్టెంట్ బూత్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎప్పుడైతే election commission of India schedule announce చేసిందో ఆ రోజు నుండి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు పరచాలని జిల్లా కలెక్టర్ గారు స్ట్రిక్ట్గా మాకు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఆ రోజు నుండి కూడా అనగా 24 అవర్స్లో ఏవైతే రిమూవ్ చేయాలో అవన్నీ రిమూవ్ చేసేసాం. 72 అవర్స్లో ఏవైతే రిమూవ్ చేయాలో అవన్నీ రిమూవ్ చేసేసాం. ఎంసీసీ సభ్యులు అంటే 5 మంది ఎండిఓలు ఒక్కొక్క మండలానికి ఒక టీంను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఎంసీసీ స్ట్రిక్ట్గా అమలు చేస్తూ ఉన్నాం. సివిజిల్ ద్వారా వచ్చేటువంటి కంప్లైంట్స్ కూడా వితిన్ టైం లిమిటే మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. ఇమీడియట్గా రష్ అయిపోయి ఏది ఆ కంప్లైంట్ నేచర్ని బట్టి అక్కడ ఆ కంప్లైంట్ను రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఎస్ఎస్టీ టీము, ఎఫ్ఎస్టీ టీము, తర్వాత అకౌంట్స్ టీము అందరూ ఫామ్ అయ్యారు. అందరికీ అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వెహికల్స్ పర్మిషన్ అయినా, మైక్ పర్మిషన్ అయినా, ఏ పర్మిషన్ అయినా సువిధ యాప్ ద్వారానే మేము వితిన్ 24 అవర్స్ ఇవ్వాలి. అది కూడా యాక్టివేట్ అయింది కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా చేసుకున్నాం. అన్ని మండలాలు అందరూ ఏఆర్ఓలు ఉన్నారు. తర్వాత ఆర్ఓ గారికి సంబంధించిన టీము ఏర్పాటు చేసుకోవాలని కలెక్టర్ గారు ఆదేశించారు కాబట్టి ఆ టీమును కూడా ఏర్పాటు చేసుకున్నాం. అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం, జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాల ప్రకారం టైం లైన్ పనిచేసి ఈ 2024 సాధారణ ఎన్నికలు సక్సెస్ కావడానికి మా వంతు మేము కృషి చేస్తాం. Thank you. 85+ age ఉన్నటువంటి ఓటర్స్ కంతా ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం మేము అటువంటి క్యాండిడేట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్లకు పోలింగ్ స్టేషన్లో ఏ విధంగానైతే ఏర్పాట్లు ఉంటాయో ఆ విధంగా టీముని ఏర్పాటు చేసి అటువంటి వారి ఇంటికి వాళ్ళ మా టీమును పంపించి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం ఓటింగ్ చేయించుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. కూడా ఉన్నారు. వాళ్ళను ఓటర్ లిస్ట్లో మార్క్ చేయడం జరిగింది. వాళ్ళను కూడా ఈ సౌకర్యము అరేంజ్ చేయమన్నారు కాబట్టి వాళ్ళు కూడా కవర్ అవుతారు. గైడ్లైన్స్ ప్రకారమే పనిచేస్తాము. తర్వాత పోస్టల్ బ్యాలెట్ కూడా ఎక్కడైతే ట్రైనింగ్ సెంటర్ జరుగుతుందో, ట్రైనింగ్ జరుగుతుందో సెకండ్ క్లాస్ ట్రైనింగ్, అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తాము. అక్కడనే వాళ్ళు తమ బ్యాలెట్ పేపర్ను అక్కడే ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో డ్రాప్ చేసుకోవాల్సి ఉంటుంది. పకడ్బందీగా దానికి కూడా ఒక నోడల్ ఆఫీసర్ను ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి తహసీల్దార్ టీపీ గూడూరు ఆయన ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. 2019 ఎలక్షన్లకు 2024 ఎలక్షన్లకు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడైతే పోస్టల్ బ్యాలెట్లో మాత్రం ఫెసిలిటేషన్ సెంటర్లోనే కంపల్సరీ వాళ్ళు ఓటు ఉపయోగించుకోవాలని ఉంది. తర్వాత పర్మిషన్స్ కంపల్సరీ ఆన్లైన్లోనే సువిధ అప్లికేషన్ ద్వారానే, సువిధ యాప్ ద్వారానే వారికి ఇవ్వాలని ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.